నా పేరు ఎం నరసింహగౌడు, తెలంగాణ వికలాంగుల సమాఖ్య. మల్కాజ్గిరి పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో పోచారం మున్సిపాలిటీ అన్నోజిగూడ కేఎల్ మహేంద్ర నగర్ వికలాంగుల కాలనీలో వికలాంగులము. మా వికలాంగుల పార్లమెంటు నియోజకవర్గం ఐదు నియో ఆరు నియోజకవర్గాల వికలాంగులు అందరం కలిసి ఒక వికలాంగుల ఆత్మీయ సమ్మేళనం పెట్టుకుంటున్నాము. ఎందుకంటే మాకు ఎన్ని సంవత్సరాలైనా కానీ ఇక్కడ ఏ రాజకీయ పార్టీ కానీ ఏ రాజకీయ నాయకుడు కానీ గుర్తించట్లేదు. మేము పార్టీలకు అతీతంగా మాకు ఎవరైతే సాయం చేస్తామంటారో వాళ్ళకే మా ఓటు వేద్దామని చెప్పేసుకొని ఈ పార్లమెంట్ నియోజక సమావేశాన్ని మా వికలాంగులను అందరు జమకూర్చి మా భవిష్యత్ కార్యాచరణ ఏంది, అసలు ఎవరు మమ్మల్ని గుర్తించట్లేదు, ఎంతకాలం ఇట్లా మా వికలాంగులను ఓన్లీ ఓటు బ్యాంకుకే గుర్తిస్తారా, అసలు ఏంది మా పరిస్థితి అనేది మేము అన్ని సంఘాలతోటి అన్ని సంఘం నాయకులతోటి కలిసి ఈ అన్నోజిగూడ వికలాంగుల కాలనీలో ఒక ఆత్మీయ సమ్మేళనం పెట్టుకుంటున్నాం. భవిష్యత్ కార్యాచరణ మాకు ఎవరైతే వచ్చి హామీ ఇస్తారో, బాబు నేను అధికారంలో ఉన్నా లేకున్నా పార్టీతో సంబంధం లేకుండా మేము వ్యక్తిగతంగా మా చేదోడు వాదోడుగా మా సాయం అందిస్తా అన్న నాయకులకే వ్యక్తిగతంగా వ్యక్తులను ఆలోచించి ఓటు వేద్దామన్న నిర్ణయంతో మా వికలాంగుల సంఘాలమై ఏకీకృతమై ఇది తెలియజేస్తున్నాం.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మేడ్చల్ నియోజకవర్గంలో మరి ఎన్నో వికలాంగుల సంఘాలు, అనేక మున్సిపాలిటీలో సమైక్యలు, మరి అందరూ తోడై మరి ఎన్నో ప్రభుత్వాలు, మరి ఎంతోమంది సీఎంలు ఎంతోమంది వచ్చినా మరి వికలాంగుల్ని మరి గతంలో నడిచిన ప్రభుత్వం పది సంవత్సరాలు ఉన్నా మరి ఎలాంటి గుర్తింపు లేనందున ప్రతి సంఘాలు మనం ఏకమై ఈరోజు మాకు ఎవరైతే వికలాంగులు మాకు హామీ ఇచ్చి అయ్యా మీకు నేను తోడు ఆ పార్టీలతో సంబంధం లేకున్నట్ల మీ వికలాంగులతో ఉంటే గతం మాకి ఇరవై సంవత్సరాలంటే ఇప్పుడు మాకు రాబోయే నాయకుడు మరి మాకు ఆయన తోడు నీడై ఉండి చోట మోటల నాయకు అన్ని సాయం చేస్తూ మరి వికలాంగులందరినీ సంఘాల గురించి కానీ ఏమన్నా కానీ ఆ విధానికే ఈరోజు అనాజీ కూడా వికలాంగుల కాలనీలో మరి ఈరోజు వికలాంగులందరినీ జమ చేసి మరి మా సమస్య ఆయనకి తెలియపరచాలని మరి తొందరలోనే ఇప్పుడు మా నియోజకవర్గం ఏం చేయాలనేది ఇప్పుడు నిర్ణయిస్తారు. మా వికలాంగుల నాయకులు కూడా ఇంకా రాబోతున్నారు. అందరూ అందరూ వచ్చినప్పుడు మరొక్క తూరి ప్రెస్ మిత్రులందరికీ మా వికలాంగ సోదరుల తరపు నుండి ఇక్కడున్న నియోజకవర్గాలు అందరూ కూడా ప్రతి ఒక్క వికలాంగుల ఫ్యామిలీకి ఎవరైతే సరైన నాయకుడు ఉన్నాడో, వికలాంగుల్ని ఎవరైతే కుటుంబాలు కుదిరిస్తారో వాళ్ళకి మన సరైన నాయకునికి ఓటేయాలని ఇక్కడ మా వికలాంగుల సంఘాలన్నీ ఈరోజు ఇక్కడ తీర్మానం చేయబోతుంది. ఆ విధానానికే ఈ కాలనీలో మీటింగ్ పెట్టిపోతున్నాం. ఆ విధానానికే మా వికలాంగులకు తెలిసిపరచాలని, మా సంఘాలు కానీ హెచ్చరించాలని మరి మిత్రులు అందరికీ కూడా మరి మా సో నా పేరు అంకాలప్ప.
నా పేరు అంకాలప్ప. మరి అదేవిధంగా ఎందుకంటే మేము ప్రెస్ మీట్ మిత్రులకి ప్రెస్ ద్వారా ఒకటే చెప్పగలుగుతున్నాం, ప్రతి ఒక్క మేడ్చల్ జిల్లాలో ఉండే మా వికలాంగుల కుటుంబాలన్నీ, మరి మా వికలాంగుడు ఒక్క వికలాంగుడే కాదు, ఒక అందడే కాకుండా కాదు, ఒక్క ఇంట్లో మా వికలాంగుల కుటుంబంలో మినిమం నాలుగు ఓట్లు వేసుకున్న మరి నాయకుడు, నాయకులు అంటే మమ్మల్ని అసలు ఎలక్షన్ టైంలో గుర్తిస్తాం చెప్తామంటారు, కానీ తర్వాత గెలిచిన తర్వాత మమ్మల్ని ఎవరు పట్టిస్తున్నారు. అందుకనే మాకు అన్న గతం ఇరవై ఏళ్ళు అంటే మాకు ఈ కాలనీకి ఎంతో మేము పోరాటం చేసిన దానికి ఇప్పుడు కొడుక మా కాలనీలో మంచి సవలత లేదు. మా పక్కనే వాటర్ ట్యాంక్ ఉన్నా కొడుక వికలాంగులకి నీళ్లు లేవు. అడిగేసి అలసిపోయాం, ఇగో వస్తున్నాయి వస్తాయని చెప్తున్నారు తప్ప ఇంతవరకు లేదు. అందుకనే మేము ఒక నిర్ణయం తీసుకొని పత్తి మున్సిపాలిటీ మేడ్చల్ జిల్లాలో పత్తి సంఘాన్ని ఇక్కడ పిలిపించి మా వికలాంగులంతా ఈరోజు ఇక్కడ ఒక తీర్మానం చేసి మాకు కావాల్సిన అవసరాలు ఏంది, మా వికలాంగుల భవిష్యత్తుకి ఏం కావాలి, రాబోయే దినాల్లో మరి ఏం చేస్తారని మా ఒక డిమాండ్గా ఇక్కడ మా వేదిక ద్వారా ఇంకొక త్వరలోనే ఒక రెండు మూడు గంటల్లో ఏందనేది మొత్తం మా నాయకులంతా నిర్ణయిస్తాము. దాన్ని బట్టి మరొక తూరి ప్రెస్ మీద అందరికీ కూడా ఆ విధా విధానాలు తెలియపరుస్తామని మరి మీ ప్రెస్ వాళ్ళకి, మీడియా మిత్రులకి నాకు ఈ అవకాశం ధన్యవాదాలు తెలుపుతూ నమస్కరిస్తున్నా.
హైదరాబాద్లో హైటెక్ సిటీలోనే భూములు అమ్ముకోడు. ఆ పైసలు ఈ పైసలు పదహారు వేల కోట్లు పదివేల కోట్లు తీసుకుపోయి బ్యాంకులో కడితే వడ్డీకి సరిపోయింది తప్ప అసలు తీరలేదు. మరి పెద్ద నంబర్ వన్ నంబర్ వన్ అన్న ముఖ్యమంత్రి లక్ష రూపాయలు రుణమాఫీ టైంకు చేయక ఎలకల పడితే, ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఖాళీ కుండలే ఉన్నాయని చెప్పిన రేవంత్ రెడ్డి, అప్పుల కుప్ప అయిందని చెప్పిన రేవంత్ రెడ్డి గారు, ఇవాళ ఉత్త చిప్ప చేతికి ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాడే?
సార్
సార్ చేయడు
అన్ని డబ్బా కొట్టుడే సార్.
సార్. నాది యాభై వేలు ఉంది సార్, బచ్చన్నపేట మండలం నాది. యాభై వేలలో నాకు ఇప్పటి వరకు రుణమాఫీ కాలేదు సార్. వికలాంగుని నేను మళ్ళా.
అంటే అమ్మ మీరు అర్థం చేసుకోవాల్సింది. ఇప్పుడే నాకు మా పక్క సుదర్శన్ రెడ్డి ఒకటి వార్త చూపిస్తాడు. ఏంటంటే ఆర్టీసీలో జీతాలకు కటకట.
అది కాకపోతే సార్, రైతులదే పట్టించుకోలే కదా ఇక్కడ ఫస్ట్.
అంటే ఎన్ని రకాల, ఒక్కటంటే వేరు కానీ ఆరు గ్యారంటీలు, అరవై ఆరు రక అరవై ఆరు హామీలు, అడ్డగోలు హామీలు ఇచ్చి అధికారంకి వచ్చిన తర్వాత ఒడ్డెక్కేదాకా ఓడమల్లప్ప, ఒడ్డెక్కేదాకా బోడమల్లప్పలకు చేయొచ్చా?
మాట్లాడండి మాట్లాడండి.
చేయొచ్చా? అక్కడ ఎవరో ఒక ఆయన అంటుండు, ఆయన ఇచ్చేది కూడా లేదంటుండు, కట్టెపడుకోండు అక్కడ. ఎందుకు ఇచ్చేది లేదంటున్నాడు ఆయన? ఈ ప్రభుత్వ ఉద్యోగికే ప్రతి నెల జీతమైన డబ్బులు లేవు. కేసీఆర్ చెప్పిండు, ప్రభుత్వ ఉద్యోగి అయినంత మాత్రాన నెల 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 ఫస్ట్ తారీఖు నాడే జీతాలు ఇవ్వాలని రూల్ ఉందా అన్నాడు ఆయన. కొన్ని జిల్లాలకు ఫస్ట్ వీక్లో ఇచ్చిండు, కొన్ని జిల్లాలకు సెకండ్ వీక్లో ఇచ్చిండు, కొన్ని జిల్లాలకు థర్డ్ వీక్లో ఇచ్చిండు. ఇంతెందుకు లగా లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా. ఎన్నికలు వచ్చినప్పుడు నీ నీ పని ఏందో నువ్వు చెప్పుకోవాలి, నీ మంచితనం ఏందో, నువ్వు ఏం చేయబోతున్నావో చెప్పుకోవాలి. కానీ ఈ చిల్లరగా మార్ఫింగ్ చేసుడు, అనని మాటను అన్నట్టుగా ఇలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత, టెక్నాలజీ వచ్చిన తర్వాత మనం అనకు అనని మాటలు కూడా అన్నట్టుగా చిల్లర ప్రచారం చేస్తున్నారు. ఈ సందర్భంగా తెలంగాణ ప్రజానికానికి నేను విజ్ఞప్తి చేసే అంశం ఏంటంటే, ఈ మూడు రోజుల పాటు సోషల్ మీడియాలో కానీ ఇతరత్ర ఛానళ్ళలో కానీ చేసేటువంటి దుష్ప్రచారాన్ని, దుర్మార్గాన్ని నమ్మద్దని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నా ఇరవై నాలుగు సంవత్సరాల చరిత్రలో, రాజకీయ జీవితంలో ఎన్నడూ ఒక మాట తుల్లను, ఎప్పుడు కూడా ఒక తప్పు మాట్లాడను. ఎంత ఎమోషన్ గురైనప్పటికి కూడా ఇవాళ ఒక పద్ధతి ప్రకారంగా మాట్లాడేవాడిని కాబట్టి వాళ్ళ లెక్క పూటకో మాట మాట్లాడేటువంటి, తర్వాత ఏది పడితే అదే మాట్లాడేటువంటి బా బాపతి కాదు. కాబట్టి తెలంగాణ ప్రజలు ఈ మార్ఫింగ్ చేసి చేస్తున్న తప్పుడు ప్రచారాలని, విష ప్రచారాన్ని నమ్మద్దని చెప్పి కోరుకుంటున్నాను. కొంచెం ప్రలోభ పెట్టి ఓటు దండుకునే ప్రయత్నం చేస్తున్నారని ప్రచారం చేస్తారు. కానీ బస్తీలు ఎంత గొప్ప అంటే ఆత్మగౌరవం కలిగిన బిడ్డలు కాబట్టి, ఆత్మగౌరవం కలిగిన బిడ్డలు కాబట్టి మంచేందో చెడేందో తర్కించుకునే శక్తి ఇవాళ ఎవరు మనవడో ఎవడు మందోడో వాళ్ళకు అర్థమైంది. కాబట్టి ఇవాళ వీళ్ళు ఎన్ని జిమ్మిక్కులు చేసినప్పటికి కూడా ఇవాళ మల్కాజిగిరి గడ్డ మీద గెలిచే అభ్యర్థిని నేనే అనేటువంటి భావన ఉన్నది. అసలు దరిదాపులకు కూడా లేదు. కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ రెండు కలిపితే కూడా ఇలా భారతీయ జనతా పార్టీ సమానంగా లేని పరిస్థితి వస్తూ ఉన్నది. కాబట్టి ఇంకొక మూడు రోజుల పాటు ఇంకా ప్రచారం ఉంది. తొమ్మిది, పది, పదకొండు మూడు రోజుల పాటు ప్రచారం ఉంది. కాబట్టి ఇవాళ నా అభిమానులు కావచ్చు, నన్ను అభిమానించే వాళ్ళు కావచ్చు, ఇవాళ నాతో పాటు ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులు కావచ్చు, అదేవిధంగా మాకు అనేక రకాల అన్న అండగా ఉండాలని చెప్పేటువంటి సంఘాలు కావచ్చు, ప్రజలు కావచ్చు, పూర్తి స్థాయిలో ఈ మూడు రోజుల పాటు కష్టపడి నన్ను సంపూర్ణమైన విజయాన్ని చేకూర్చాలని చెప్పి ఈ మల్కాజిగిరి నియోజకవర్గ ప్రజానికానికి వినమ్రంగా నేను విజ్ఞప్తి చేస్తాను.
జై ఈటల, జై ఈటల.
ఈ జైనింగ్ గారు ముందుకు రండి. జైనింగ్ గారు విశ్వభాయ్ ఇటు రమ్మను.
వాయిస్ మార్పిడి చేసి చేసి మాట్లాడతారు సార్. వాళ్ళకు
ఒక్క నిమిషం ఆగే.
నిన్ననే.